Welcome to నీతి కథలు my channel.
కథ పేరు సరస్ మరియు భోలా స్నేహం. నది ఒడ్డున ఎత్తైన పొడవాటి కాళ్లతో, తెల్లటి ఈకలతో ఒక అందమైన కొంగ ఉండేది. దాని పేరు సరస్. అది చాలా గర్వంగా ఉండేది. అదే నది ఒడ్డున చురుకైన గోధుమ రంగు బొచ్చుతో ఒక కుక్క ఉండేది. దాని పేరు భోలా. అది చాలా సరదాగా ఉండేది. సరస్, భోలా ఒకరినొకరు పెద్దగా ఇష్టపడేవారు కాదు. సరస్ భోలాను అపరిశుభ్రంగా ఉందని అనుకునేది. భోలా సరస్ను చాలా అహంకారంగా ఉందని భావించేది. ఒకరోజు సరస్ భోలాను భోజనానికి ఆహ్వానించింది. నా ఇంటికి రా భోలా, నా దగ్గర రుచికరమైన చేపలు ఉన్నాయి అని సరస్ అంది. భోలా సంతోషంగా అంగీకరించింది. సరస్ సులభంగా చేపలను తినగలిగింది. కానీ భోలాకు చాలా కష్టంగా ఉంది. దాని ముక్కు కుండలోకి వెళ్ళలేదు. హాహాహా, నీకు సరిగా తినడం కూడా రాదు అని సరస్ నవ్వింది. భోలా కోపంగా ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు భోలా సరస్ను భోజనానికి ఆహ్వానించింది. సరస్, ఈ రోజు నా ఇంటికి రా, నా దగ్గర రుచికరమైన మాంసం ఉంది అని భోలా అంది. సరస్ అంగీకరించింది. భోలా సులభంగా మాంసాన్ని తినగలిగింది. కానీ సరస్ చాలా కష్టపడింది. దాని పొడవాటి ముక్కుతో పళ్ళెంలో నుండి తినలేకపోయింది. హే హే హే, నీకు పళ్ళెంలో తినడం కూడా తెలియదా అని భోలా ఎగతాళి చేసింది. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ వారికి సంతోషంగా లేదు. నేను సరస్ను ఎందుకు అలా అవమానించాను అని భోలా ఆలోచించింది. నేను భోలాను ఎందుకు అవమానించి అలా నవ్వాను అని సరస్ కూడా ఆలోచించింది. మరుసటి రోజు ఇద్దరూ నది ఒడ్డున కలుసుకున్నారు. వారు ఒకరినొకరు చూసుకున్నారు. కానీ ఏమీ మాట్లాడలేదు. వారిద్దరిలోనూ ఏదో తెలియని బాధ. చివరికి భోలా నెమ్మదిగా సరస్ వైపు నడిచింది. సరస్, నన్ను క్షమించు, నేను నిన్ను అవమానించి తప్పు చేశాను అని భోలా అంది. సరస్ కూడా తల వంచింది. భోలా, నన్ను కూడా క్షమించు, నేను కూడా నిన్ను నవ్వి తప్పు చేశాను. మనం ఒకరినొకరు అర్థం చేసుకోలేదు అని సరస్ అంది. మనం ఇద్దరం కలిసి తినగలిగేలా ఒక మార్గం కనుగొందాం అని భోలా అంది. అవును, ఒక వెడల్పాటి లోతు లేని గిన్నె అయితే బావుంటుంది అని సరస్ అంది. అప్పటి నుండి సరస్, భోలా కలిసి భోజనం చేసేటప్పుడు ఒక వెడల్పాటి గిన్నెను ఉపయోగించారు. వారు ఒకరినొకరు గౌరవించుకోవడం నేర్చుకున్నారు. స్నేహం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం అని వారికి గ్రహించారు. ఎలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే
Please subscribe to my channel.